ఇప్పుడు పరిగెడుతున్నది పదో నంబర్ బండి పరిగెడుతుంది. శ్రీ పైడితల్లమ్మ తల్లి గ్రూప్ లెక్కలమానపాలెం నుంచి. ఇప్పటి వరకు తొమ్మిది బండ్లు పూర్తయ్యాయి. ఇంకా ఎనిమిది బండ్లు పార్టిసిపేషన్ కి రెడీగా ఉన్నాయి. దయచేసి ట్రాక్ ఖాళీ చేయాలి, ట్రాక్ ఖాళీ చేయాలి.
దిగానా?
అడ్డవాలి, మధ్యలో అడ్డవాలి.
కర్ర పడిపోయిందిరా.
బండి పరిగెడుతుంది. పైడితల్లమ్మ తల్లి మరి పరిగెత్తిస్తున్నటువంటి బండిని మరి బండి తగ్గి తగ్గి గ్రూపే, పైడితల్లమ్మ తల్లి గ్రూపే.
ఆ? ఎలా అదే.
బండి వచ్చినప్పుడు చప్పట్లు కొట్టండి చాలు, మధ్యలోకి వెళ్ళి కొట్టద్దు.
ఎవరు? ఏయ్, దిగి దిగి దిగిపో.
విజిల్స్ విజిల్స్ వేస్తే బండి
ఏ బండి ఉందా?
దయచేసి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకుంటుంది. మూడో రౌండ్ మూడో రౌండ్ పూర్తి చేస్తుంది. ఈ బండి కొంచెం టార్గెట్ లో ఉంది. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేసి కోరుతున్నా. Come on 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 come on. మూడో రౌండ్ మూడో రౌండ్ తిరుగుతుంది బండి.
ఎంత? ఆ, తంతది అది.
దయచేసి ట్రాక్ ఖాళీ చేయాలి అందరూ కూడా. ఇప్పుడు తిరుగుతున్నటువంటి బండి పైడితల్లమ్మ తల్లి పరిగెత్తిస్తున్నటువంటి బండిని చాలా స్పీడ్ గా పరిగెత్తుంది బండి. లక్కలవారిపాలెం లక్కలవారిపాలెం లక్కలవారిపాలెం.